దేవుడు నా కుటుంబంలో పలానా మేలును జరిగించాడు. ఏ కార్యమైతే నేను జరగదనుకున్నానో, ఈ కార్యం జరగటం అసాధ్యం అనుకున్నాను, కానీ దేవునికి మొరపెట్టగా దేవుడైన యేసుక్రీస్తు నాకు నా కుటుంబానికి దేవుడు మేలును దయచేసాడని ఏం చేయాలంటే దేవునిలోనూ సంతోషించాలి, పరదేశులతోనూ సంతోషించాలి, అలాగే దేవుని యొక్క సేవకులతో కూడా సంతోషించాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. హల్లెలూయా. కాబట్టి దేవుడు అంటున్నాడు, మీ కుటుంబం అంతటికి నేను మేలును చేస్తాను, మీ కుటుంబానికి నేను చక్కటి మేలును నేను చేస్తాను. ఆ మేలు ఎలా చేస్తానంటే సమృద్ధిగా చేస్తాను. ఎలా చేస్తాను అంటున్నాడు దేవుడు? సమృద్ధిగా చేస్తాడు దేవుడు. ఎలా చేస్తాడో చూడండి, 28వ అధ్యాయం ద్వితీయోపదేశకాండం 11వ వాక్యం, 28:11. మరియు యెహోవా నీకు ఇచ్చేదనని నీ పితరులతో ప్రమాణము చేసిన దేశమును యెహోవా నీ గర్భఫల విషయములోను, నీ పశువుల విషయములోను, నీ నేల పంట విషయములోను నీకు సమృద్ధిగా మేలు కలగజేస్తాడు. హల్లెలూయా. సమృద్ధిగా ఏ ఏ విషయాలంటే గర్భఫల విషయంలోను, పశువుల విషయంలోను, అలాగే నీ నేల పంట విషయంలోను, ప్రతి విషయంలో కూడా నీకు నీ కుటుంబానికి ఎలా మేలు కలగజేస్తా అంటున్నాడు దేవుడు? సమృద్ధిగా మేలు కలగజేస్తా అంటున్నాడు దేవుడు. కాబట్టి సమృద్ధిగా మేలు కలిగినప్పుడు దేవుణ్ణి స్తుతించాలి. సమృద్ధిగా మేలు కలిగినప్పుడు ఆ సంతోషాన్ని సంఘంలో కూడా పంచుకోవాలి. సమృద్ధిగా మేలు కలిగినప్పుడు సేవకులతో కూడా సంతోషము కలిగి కృతజ్ఞత కలిగి జీవించాలి. కాబట్టి దేవుడు అన్నాడు, సమృద్ధిగా మేలు నేను నీకు కలగజేస్తాను. ఎవరు కలగజేస్తా అంటున్నాడు? నీకు, నీ కుటుంబాన్ని అంతటికి. ఏమన్నాడు దేవుడు? నీకును నీ ఇంటి వారికి నీ దేవుడైన యెహోవా దయచేసిన మేలంతటి విషయం. ఎలా మేలు చేసి అంటే సమృద్ధిగా మేలు చేసి అంట. కొద్దో గొప్ప కాదు. ఎవరన్నా కొద్దో గొప్ప కాదు, మనకి కావాల్సినంత సమృద్ధికరమైన మేలును దేవుడు కలుగజేస్తున్నాడు. సమృద్ధిగా, సమృద్ధిగా. అందుకే కీర్తన గ్రంథంలో రాయబడి ఉంది కదా, నా గిన్నె నిండి పొంగి పొర్లుచున్నది. పొర్లే విధంగా దేవుడు ఏం చేస్తున్నాడు? మనకు ఆశీర్వాదాలు దేవుడు అనుగ్రహిస్తున్నాడు, సమృద్ధిగా దేవుడు అనుగ్రహిస్తున్నాడు. కాబట్టి ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకే ద్వితీయోపదేశకాండము 26:11 అంటున్నాడు, నీ దేవుడైన యెహోవా సన్నిధిని దాన్ని పెట్టి, నీ దేవుడైన యెహోవా సన్నిధిని నమస్కారం చేసి ఏం చేయాలంటే దేవుని సన్నిధిలో నమస్కారం చేయాలనగా దేవుణ్ణి స్తుతించాలి, దేవుణ్ణి స్తుతించాలి. నీకును నీ ఇంటి వారికి నీ దేవుడైన యెహోవా దయచేసిన మేలంతటి విషయము దేవుడు మనకేం దయచేస్తున్నా అంటే మేలును దేవుడు దయచేస్తున్నాడు, మేలును దయచేస్తున్నాడు. అందుకే కీర్తన గ్రంథంలో ఒక చాటు ఉంది, తన యందు భయభక్తులు కలిగిన వారి నిమిత్తము ఆయన దాచిన మేలు ఎంతో గొప్పది. ఎవరి కొరకు దాచించంట?
భయభక్తులు గురించి కలిగిన వారికి, మన కోసం కాదు, ఎవరైతే దేవునిలో భయభక్తులు కలిగి ఉంటారో వారి కోసం దేవుడు ఏం చేసంటే మేలును దాచి ఉంచాడంట. హల్లెలూయా. కాబట్టి ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మేలును దయచేసేవాడు. దేవుడు సమృద్ధికరంగా మేలును దేవుడు దయచేసేవాడు. కాబట్టి ఈ మేలును పొందుకోవాలనుకుంటున్నావా? ఈ మేలును సమృద్ధిగా దేవుని కృపను బట్టి అనుభవించాలనుకుంటున్నావా? ఈ మేలును దేవుని కృపను బట్టి సమృద్ధిగా ఆస్వాదించాలనుకుంటున్నావా? అప్పుడు మనం ఏం చేయాలంటే దేవుని యందు భయభక్తులు కలిగి మనం జీవించాలి. ఏం చేయాలి? దేవుని యందు భయభక్తులు కలిగి మనం జీవించాలి. అందుకే కీర్తనకారుడు అన్నాడు, ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో వారి కొరకు శ్రేష్టమైన దీవెనలు దేవుడు దాచి ఉంచాడంట. తీసుకెళ్ళి బ్లెస్. దేవుడు ఏం చేస్తాడు? శ్రేష్టమైన ఆశీర్వాదాలు దాచి ఉంచాడంట. కాబట్టి ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, నీకును నీ ఇంటి వారికి నీ దేవుడైన యెహోవా దయచేసిన మేలంతటి విషయము నీవు లేవీలను నీ దేశములో ఉన్న పరదేశులను సంతోషింప వలెను. ఏం చేయాలంటున్నాడు దేవుడు? సంతోషింప. దేవుడు మేలు చేయాలని ఆశపడుతున్నాడు. దేవుడు ఏం చేయాలంటున్నాడు? మేలు చేయాలని ఆశపడుతున్నాడు. దేవుడు మేలు చేయాలని ఆశపడుతున్నాడు. అలాగే దేవుడు కండిషన్లు కూడా పెట్టాడు. ఏం పెట్టాడు? కండిషన్లు కూడా పెట్టాడు. మీరు నేను చెప్తున్నాను, చేపలాగా ఎంత గిలగిలైనా కొట్టుకోండి, దేవుని యొక్క ఆజ్ఞలను పాటించకుండా, దేవునికి భయపడకుండా, దేవునికి లోబడకుండా మన ఇష్టానుసారంగా జీవించినప్పుడు మనం ఎంత తన్నుకున్నా సరే దేవుని యొక్క మేలు మన జీవితంలో జరగదు. దేవుని యొక్క మేలు మన జీవితంలో జరగదు. ఎంతైనా తన్నుకోండి, ఎంతైనా గింజుకోండి, దేవుడు మేలు చేయాలని ఆశపడుతున్నాడు. దేవుడు సమృద్ధిగా దీవించాలని ఆశపడుతున్నాడు. దేవుడు సమృద్ధిగా మనల్ని హెచ్చించాలని ఆశపడుతున్నాడు. దానిని దాచి ఉంచాడంట. కానీ మనం ఏం చేయాలి? దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఇంకోటి, దేవుడు ఆశీర్వదించిన తర్వాత కూడా మనం అశ్రద్ధగా జీవించి, నిర్లక్ష్యంగా జీవించి, దేవుని యందు భయభక్తులు లేకుండా ఉన్నామనుకోండి, ఉన్నది కూడా ఊడబెకేస్తాడు దేవుడు. ఏం చేస్తాడు? ఉన్నది కూడా ఓడగొడతాడు. కలిసి రాదు. ఏం రాదు? కలిసి రాదు. అందుకే దేవుడు అన్నాడు, నాకు వేరుగా ఉండి మీరేమీయో చేయలేరు, నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు అన్నాడు దేవుడు. కాబట్టి దేవునితో సత్సంబంధం ఉంటేనే మనం ఏదైనా సరే చేయగలం. దేవునితో కనెక్షన్ ఉంటేనే ఏదైనా చేయగలం.
దేవునితో సహవాసం ఉంటేనే మనం ఏదైనా చేయగలం. దేవునితో సత్సంబంధం ఉంటేనే మనకేదైనా మేలు చేస్తుంది. అందుకే కీర్తనకారుడు అన్నాడు, యథార్థంగా జీవించే వారికి దేవుడు ఏ మేలు చేయక మాననే మానడు. ఎవరికి మానడంట? యథార్థముగా జీవించేవారికి. ఎలా పడితే అలా జీవించేవారికి కాదు, యథార్థంగా జీవించే వారికి దేవుడైన యెహోవా ఏ మేలును చేయక మానడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. కాబట్టి ప్రభునందు ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుడు అంటున్నాడు, మీ కుటుంబానికి నేను మేలు చేయాలని ఆశపడుతున్నాను, మీ కుటుంబాన్ని నేను దీవించాలని ఆశపడుతున్నాను, మీ కుటుంబాన్ని నేను హెచ్చించాలని ఆశపడుతున్నాను. కాబట్టి మీరేం చేయాలంటే మీ పూర్ణ హృదయంతో, మీ పూర్ణ బలంతో, మీ పూర్ణ వివేకంతో ఎవరిని ఆరాధించాలి? దేవుణ్ణి మనం ఆరాధించాలి, దేవుణ్ణి ఆరాధించాలి. కాబట్టి దేవుడు మేలు చేయకుండా ఉండనే ఉండలేడు. దేవుడు ఏమాత్రం కూడా మేలు చేయకుండా ఉండనే ఉండలేడు. ఆయనకి పిసనారోడుగా దేవుడు. దేవుడు చెయ్య కొరచేమి కాదు, దేవుడి దగ్గర ఏమీ లేక కాదు, సమస్తము సమృద్ధిగా దేవుడైన యేసుక్రీస్తు దగ్గర ఉంది. ఆయన దగ్గర ఉందంటే మహిమైశ్వర్యం ఉంది. ఏ ఐశ్వర్యం ఉంది? మహిమైశ్వర్యం. దేవుడు ఏం చేసేవంటే మహిమైశ్వర్యాన్ని కలగజేసేవాడు. హల్లెలూయా. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మేలు చేస్తాడు. మేలు చేయాలంటే మనకి ఆయనకి ఏం చేయాలంటే లొంగాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఏం చేయాలి మనం? దేవునికి లొంగాలి. కాబట్టి దేవుడు మేలు చేసే దేవుడే కానీ కీడు చేసే దేవుడు కానే కాదు. దేవుడు మీ కుటుంబాలు దీవించాలని, దేవుడు మన కుటుంబాలని తలగా ఉంచాలని, దేవుడు మన కుటుంబాలని పచ్చని ఒలివ మొక్క వలె ఉంచాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఆశ కూడా మనకు ఏముండాలి? మనకు కూడా ఉండాలి. ఏముండాలి? ఆశ మనకు కూడా ఉండాలి. ఆశ కలిగిన ప్రాణాన్ని ఏం చేస్తున్నాడు దేవుడు? తృప్తిపరుస్తున్నాడు. ఆశ కలిగిన ప్రాణాన్ని దేవుడు తృప్తిపరుస్తున్నాడు. ఆశ లేకుండా ఉండకూడదు. ఆశ కలిగిన ప్రాణాన్ని దేవుడు తృప్తిపరుస్తున్నాడు. కాబట్టి ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనకు చక్కని మేలుని దేవుడు చేసాడు. అందుకే పాట ఉంది కదా, దేవుడు మేలు చేయకుండా ఉండలేడు, అలాగే మనం కూడా ఆరాధించకుండా ఉండలేం. ఎక్కువగా దేవుడిని ఎవరైతే స్తుతిస్తారో, ఎక్కువగా దేవుడిని ఎవరైతే పాటల ద్వారా ఆరాధిస్తారో దేవుడు వాళ్ళకి మేలు చేయకుండా ఉండలేడు. మీరు ఇంటికాడ పాటలు పాడుకుంటారా? పాడుకుంటారా? పాడుకోండి. ఇక్కడికి వచ్చి కూని రాగాలు తీస్తారు. ఇంటికాడ ముందు పాటలు పాడుకుంటే మనం ఎక్కడైనా సరే ధైర్యంగా నిలబడి పాట పాడగలం. దేవుణ్ణి ఎక్కడైనా సరే ఆరాధించాలి. ఇంటికాడైనా సరే దేవుణ్ణి ఏం చేయాలి? పాటల ద్వారా మనం దేవుణ్ణి మహిమపరచాలి, దేవుణ్ణి ఆరాధించాలి.
దేవుణ్ణి నోరు తెరిచి ఏం చేయాలి? ఆయన చేసిన ప్రతి మేలును బట్టి ఏం చేయాలి? దేవుణ్ణి స్తుతించాలి. కడుపారా తిని మీ కొరకు నేను వింత కార్యాలు చేస్తాను. ఏ కార్యాలు చేస్తాడు దేవుడు? వింత కార్యాలు చేస్తాను. కడుపారా తినండి, నన్ను స్తుతించండి. చూడండి, హోషేయ గ్రంథం పక్కనే యోవేలు గ్రంథం 755వ పేజీ, పాత నిబంధన, యోవేలు గ్రంథం 2వ అధ్యాయము 25వ వాక్యం. మీరు కడుపార తిని తృప్తి పొంది మీ కొరకు వింత కార్యములను జరిగించిన మీ దేవుడైన యెహోవా నామమును చాలు. ఏం చేయాలంటే దేవుణ్ణి స్తుతించాలి. ఎలా స్తుతించాలి? కడుపార తిని. మన కడుపార పెడుతున్నాడా, సగం పెడుతున్నాడు దేవుడు? కడుపార పెడుతున్నాడు. నీతిమంతుడు ఆకలి తీర భోజనము చేయను. పేకల దాకా కాదు, ఆకలి దాకా. ఇప్పుడు ఎక్కడ వరకు? ఆకలి దాకా. పేకల దాకా తింటే ఆయాసం వస్తుంది. మనకి ఎంత ఆకలి ఉందో అంత తింటే మనకు ఆరోగ్యం కూడా వస్తుంది. అందుకే దేవుడు అన్నాడు, కడుపార తిని తృప్తి పొందాలి. ఏం పొందాలి? కడుపార తిని తృప్తి పొందాలి. దేవుడు మీ కొరకు ఏ కార్యాలు చేస్తాడంట? వింత కార్యాలు. ఏ కార్యాలు? వింత కార్యాలు. వింతగా ఉంటే దేవుడు చేసే కార్యాలు, దేవుడు చేసే కార్యాలు ఆశ్చర్యకరంగా ఉంటే, దేవుడు చేసే కార్యాలు గమ్మత్తుగా ఉంటే, నా కుటుంబాన్ని దేవుడు ఏ విధంగా ఆశీర్వదించాడో, నా కుటుంబంలో దేవుడు ఏ విధంగా మేలులు చేశాడో, నా కుటుంబంలో దేవుడు ఏ విధంగా వింత కార్యాలు జరిగించాడో, నా కుటుంబంలో దేవుడు ఏ విధంగా గమ్మత్తైన కార్యాలు జరిగించాడో, వాటన్నిటిని చూసి గమనించుకుని మనం ఏం చేయాలంటే మన దేవుడైన యెహోవాని ఏం చేయాలి? స్తుతించాలి. కడుపారా తినాలి, దేవుణ్ణి స్తుతించాలి. దేవుడు వింత కార్యాలు చేస్తాడు. దేవుడు చేసిన వింత కార్యాలను బట్టి మనం ఏం చేయాలి? దేవుణ్ణి స్తుతించాలి. హల్లెలూయా. అందుకే భక్తుడు అంటున్నాడు, నువ్వు మేలు చేయకుండా ఉండలేవు, నేనేమో ఆరాధించకుండా ఉండలేను అంటున్నాడు భక్తుడు. కాబట్టి ఇక్కడ వాక్యం సెలవిస్తుంది, మీరు కనుపార తిని తృప్తి పొందండి, మీ కొరకు నేను వింత కార్యాలను నేను చేస్తాను. దేవుడు చేసే కార్యాలు చాలా వింతగా ఉంటాయి.